Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా పెద్దత్తగారి ఇల్లు ఊరు అనమాట. సో ఇదైతే మా పెద్దత్తయ్య వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటికైతే వచ్చాము. మరి ఊరు నుంచి వచ్చినప్పుడు అన్నీ రౌండ్లు వేయాలి కదా, సో వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఏంటంటే అత్తమ్మ పడిపోయారు, ఆమెకి ఆపరేషన్ అయ్యింది. సో చూడ్డానికైతే వచ్చామన్నమాట. ఈవిడే మా పెద్ద అత్తయ్య. బాగా సిక్ అయిపోయారు. ఎంత గట్టి మనిషో తెలుసా, ఎన్ని దెబ్బలు తగిలినా సరే అలా గట్టిగా ఉన్నారు. నిజంగా చాలా స్ట్రాంగ్. మేమైతే ఇంకా కొంచెం సేపు వచ్చిన తర్వాత భోజనాలు స్టార్ట్ చేసాము. మా సతీష్ అయితే ఏంటి ఇంకా ఉన్నారు భోజనాలు చేయరా, ఆకలేయట్లేదా మీకు అన్నాడు. ఎంతో టైం అయిపోయిందేమో, ఎండకు కూడా మాకు అనిపించలేదు, టైము ఎక్కువైంది అనుకున్నాం. తీరా వచ్చి భోజనాలు పెట్టి తింటున్నప్పుడు చూస్తే పదకొండు పన్నెండు నిమిషాలు అయ్యింది. సౌండ్ లేదు. అచ్చే ఇంతేనా టైము, అప్పుడే తినేస్తున్నాం అనుకున్నాము. కానీ ఇక్కడైతే మ్యాక్సిమము మధ్యాహ్నము పదకొండు, మళ్ళీ సాయంత్రము ఆరు ఆ టైం కల్లా భోజనాలు అయిపోతాయి అన్నమాట. టైమింగ్స్ అయితే బాగా ఫాలో అవుతారు. ఫంక్షన్స్ జరుగుతాయి కదా ఫ్రెండ్స్, ఫంక్షన్స్ జరిగినప్పుడు అయితే పన్నెండుకి మొత్తం ఫంక్షన్ జరిగిన ఆనమాలు కూడా ఉండదంట, అలా జరుగుతాయి ఇక్కడ. మనకేమో పన్నెండు తర్వాత స్టార్ట్ చేస్తారు కదా. ఇక్కడైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి బయట అనమాట. ఈ గ్రీన్ క్లాత్ అదంతా ఉంది కదా, మన ఇంటి చుట్టూ గోడలు, దడి అంటే ఫ్రంట్ గేటు అలాంటివి ఉంటాయి కదా, ఆ వాటన్నిటికి కూడా ఈ గ్రీన్ క్లాత్ మ్యాక్సిమం మ్యాక్సిమం ఇవే యూస్ చేస్తారనమాట. ఇదైతే అక్కడ ఉన్న చెరువు అదంతా కూడా ప్లేస్. ఈ ఊరైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా పల్లెటూరు అంటే మనకి హడావిడి, గోల, పొల్యూషను అవి ఏమి ఉండవు కదా, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. చా so don't forget to like, ఓకేనా? ఇక్కడ చూసారా గ్రీన్ క్లాత్ అన్నాను కదా, మ్యాక్సిమం అదే ఉంటుంది. అండ్ అదే కాకుండా ఇల్లులు చిన్న ఇల్లు ఉంటుంది, ప్లేస్ చాలా ఉంటుంది. ఇల్లు చిన్నగా ఉండి ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుంది. అదైతే చాలా బాగుంటుంది. నాకు పెద్ద పెద్ద ఇల్లుల కన్నా నాకు చిన్న ఇల్లులే నచ్చుతాయి ఫ్రెండ్స్ నిజంగా. ఇక్కడ పిల్లలు చూసారా చెట్టుకి మంచిగా ఉయ్యాల కట్టుకొని, కొబ్బరి చెట్లు ఆ చెట్లు అన్నీ ఉంటే ఆ గాలిలో హాయిగా ఉయ్యాలుగుతున్నారు. ఇప్పుడు సిటీస్లో ఈ ఎంజాయ్మెంట్ అది అంతా ఎక్కడుంది చెప్పండి. ఖాళీ దొరికితే చాలు ఒక చిన్న ఇల్లు కట్టేసి అది అద్దెకిచ్చేయడం అలా జరుగుతున్నాయి. ఎంత ఓపెన్ ప్లేస్, ఎంత పీస్ఫుల్గా ఎక్కడ ఉంటుంది కదా. సో ఇది అయితే ఇంకా మొత్తం వీళ్ళ ఊరు, ఈ వీళ్ళ స్ట్రీటు అది అనమాట. ఇక్కడ తోటలా ఉన్నా కూడా చుట్టూరు దానికి కూడా ఆ గ్రీన్ క్లాత్ యూస్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ పొలాలకి, పంటలకి, ఈ చెరువులకి వాటికి కూడా అది క్లాత్ చాలా బెటర్గా ఉంటుందంట, అందుకని. సో ఇక్కడ మళ్ళీ లోపలికి వస్తే పిల్లలైతే శుభ్రంగా టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట. ఈ అమ్మాయి ఏమో మా పెద్ద మేనల్లుడు వాళ్ళ కూతురు అనమాట. ఇంకా మేము వచ్చామని ఇక్కడికి వచ్చింది. ఇంకా చిన్న మేనల్లుడు తను పాప లల్లి తెలుసు కదా, చిన్న మేనల్లుడు కూతురు, వాడు కొడుకు, వీడేమో అరుణ్, అట్లా అనమాట. పిల్లలందరూ అయితే టీవీ చూసుకుంటా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడ ఇలా ఈ పక్కకు వస్తే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ కుందేళ్ళు ఉన్నాయన్నమాట. తిను మా చిన్న మేనల్లుడు వాళ్ళ వైఫ్ సంతు అనమాట. పని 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 పనే సరిపోతుంది తనకైతే, ఫస్ట్ పని తర్వాత ఏదైనా అన్నట్టుగా. కుందేలు చూసారా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కదా. ఇవి చూడడము ఇలా అయితే ఇష్టం కానీ పెంచుకోవాలంటే నాకు భయం అనమాట. అందుకని చూసినప్పుడే వాటిని బాగా ఎంజాయ్ చేస్తాను. ఇంకా వీటికైతే తర్వాత గడ్డి అది తర్వాత తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఇక్కడ ఇల్లులు ఓపెన్ ప్లేస్ అన్నాను కదా ఫ్రెండ్స్, వెనకాల చూసారా ఇల్లు ఇక్కడ వరకు ఉంటుంది. ఈ వెనకాలంతా కూడా ఓపెన్ ప్లేస్ అనమాట. అంటే వాష్రూమ్స్కి వీళ్ళకి ఇక గేదె ఉంది. గేదె అనే కాదు, మా సతీష్ గేదె, కుక్క, కోళ్ళు, ఒకసారి అయితే గుర్రాన్ని కూడా పెంచాడు. లేని జంతువు అంటూ లేదన్నట్టుగా మ్యాక్సిమం అన్నీ పెంచేశాడు అనమాట. ఇక్కడ ఒక కట్టెల పొయ్యి ఒకటి పెట్టుకున్నారు నీళ్లు కాచుకోవడానికి, అన్నం వండుకోవడానికి అలాంటప్పుడు. ఇంకా మా లల్లి కబుర్లు అయితే వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు.
నీ పేరేంటి?
లలిత శరణ్య.
లలిత శరణ్య. అమ్మో, ఏం చేస్తున్నావు నువ్వు?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా? అమ్మేది అక్కడుందా? అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు?
టీవీ చూస్తున్నాడు.
నువ్వు చూడవా? ఎందుకు ఏడుస్తున్నావు?
అనుభవ శంకరు బుడ్డాడు.
శంకలో గుద్దేశాడా? ఎవరు?
అరుణ్ బావ.
అరుణ్ బావా. అయ్యో, ఏ నువ్వేం చేసావు?
నేనేం చేయలే.
అయినా గుద్దేశాడా? అయ్యో, కొట్టేద్దామా? కొడితే మళ్ళీ అరుణ్ బావ ఏడుస్తాడు కదా. ఏడుస్తాడే, మరి కొడదామా? కొట్టేద్దాం అయినా కూడా, ఏడ్చినా కూడా బావకు నొప్పి వస్తుంది కదా. నొప్పి రావాలా? బ్యాడే. నువ్వు నువ్వు కళ్ళు నలుపుకోకు, కళ్ళు నొప్పి వచ్చేస్తుంది. బావ గుడ్డా బ్యాడా?
గుడ్డు.
గుడ్డేనా? మరి కొట్టమంటున్నావు? మరి కొట్టమంటున్నావు గుడ్డని? కొట్టాలా?
ఏంది?
అరుణ్ బావ శంకలో గుద్దేశాడంట, అందుకని.
ఇందాక కాలుతో నడిచాడంట.
కాలుతో తినేసాడా?
ఇగో ఇక్కడ
ఎక్కడ? అక్కడ. అయ్యో, ఏ ఎందుకు గుద్దాడు?
తర్వాత జుట్టు.
అదే వెళ్ళి దాని ప్లేస్లో కూర్చుంటున్నావు, ఒక్కొక్క తని తనిది అనుకో.
ఏమన్నా
ఏమందా?
చూడు.
ఈ పక్కన ఉందా చెరువు?
ఇక్కడ వాళ్ళ ఇంటి చుట్టూ కూడా మొత్తం ఓపెన్ ప్లేస్, ఒక పక్కన అంటే అరటి తోటలా ఉంది, ఇంకొక పక్కనేమో పంట చెరువు అనమాట.
ఎవరు?
సో వీళ్ళకి చాలా చల్లగా బాగుంటుంది వాతావరణము, అండ్ ఇంట్లో కూడా బాగుంటుంది అనమాట.
మేము హైదరాబాదా?
ఈవినింగ్ అయితే ఇంకా చల్లగా సూపర్ ఉంటుంది. ఎంతైనా పల్లెటూరులో ఉండడం కూడా అదొక ఎంజాయ్మెంట్ ఫ్రెండ్స్. ఫెసిలిటీస్ ఉండవని కొంచెం ఇబ్బంది పడాలి తప్ప మిగతా అంతా కూడా బాగుంటుంది. వాతావరణం అనే కాదు, హెల్త్ వైజ్ కూడా సూపర్ ఉంటుంది. సో నాకైతే పల్లెటూరు వాతావరణం చాలా ఇష్టం అనమాట. మీకు ఏ క్లైమేట్, ఏ వాతావరణము ఇంట్రెస్ట్ చూపిస్తారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో వీళ్ళ ఇల్లు ఇది అయితే మాత్రం మొత్తం ఇది అనమాట, మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇంకా అటు ఇటు కొన్ని రౌండ్లు వేసిన తర్వాత తాబేలు దగ్గరకైతే కొంచెం గడ్డి తీసుకెళ్ళాను, పెడదాం కదా అని చెప్పి. అవి ఎంత మంచిగా తింటున్నాయో, పెడుతుంటే బాగా అనిపించింది. ఇంకా కొంచెం కొంచెం వాటికి గడ్డి పెట్టేశాను అనమాట. అవి ఇంకా చాలా తింటాయంట ఫ్రెండ్స్, గడ్డి, క్యారెట్, ఇంకా ఏమో తింటాయి, మనకు పూర్తిగా తెలీదు. అవైతే మంచిగా పెడుతుంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఆకలి మీద ఉన్నట్టుగా తినేసినాయి. వీటికి పిల్లలు కూడా పుడుతున్నాయంట, కానీ కుక్కలు అవి తీసుకుపోవడం చాలా ఇబ్బంది అయిపోతుందంట పాపం. ఇది గ్రిల్ ఓపెన్ ఉంది కదా, కొంచెం పిల్లలు పుట్టిన వెంటనే అవి బయటకు వచ్చేయడం అలా చాలా ప్రాబ్లం అవుతుందంట. ఇంకా అందుకని అయితే ఈ మూడే ఉన్నాయి. ఇంకా తర్వాత మేము ఈ గడ్డి అది పెట్టేసిన తర్వాత మేము కూడా భోజనం చేసామన్నమాట. ఫస్ట్ పెద్దోళ్ళు అంటే మగవాళ్ళు అందరూ తిన్నారు, తర్వాత ఆడవాళ్ళం మేము తిన్నామన్నమాట.
ఇది ఇడ్లీయేనా?
అది
ఏంటి అడగట్లేదు?
అన్నం
అరగట్లేదు, అడగట్లేదు కాదు.
అన్నం అడగట్లేదా?
అన్నం తిన్నా.
ఓకే, పోయి.
మెత్తని ముక్కలు మెత్తని ముక్కలు.
దీని దాని తిండి వచ్చింది దీనికి మొత్తం ఒక నాలుగు దగ్గర మింగేద్దా అంతే.
ఇంకా భోజనాలు అన్నీ అయిపోయినాయి కదా, అందరం రిలాక్స్ మోడ్లోకి వచ్చేసాము. ఇంకా అందరూ కూర్చొని ఇలా సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం అనమాట. అత్తమ్మ అలా చూస్తూ ఉన్నారు. పిల్లలందరూ ఉంటే ఇంకా తల్లికి ఎలా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది కదా. ఇంక వీళ్ళందరూ అక్క చెల్లెలు తమ్ముళ్ళు అది కదా, ఇంకా బాగా అనిపిస్తుంది. వీళ్ళు కలిసి కూడా చాన్నాళ్ళు అయిపోతుంది అనమాట. ఇంకా భోజనాలు చేసేసి ఇంకా సరదాగా గడిపేసి మధ్యాహ్నం నుంచి అయితే బయలుదేరిపోయాము అక్కడి నుంచి. ఆ తర్వాత వచ్చేసి మా పెద్ద ఆడపడుచు అంటే మా పిన్ని ఉంది కదా, ఈ అంటే ఈ మా పెద్ద అత్తయ్య వాళ్ళ కూతురు కూతురు ఇంటికి వెళ్తున్నాం, అంటే పెద్ద అత్తయ్య వాళ్ళ మనవరాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. తను ఆకివీడులోనే ఉంటుంది, మేము ఎప్పుడూ వెళ్ళలేదు. తన్ని చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. అంటే అమ్మవారి జాతరలు మొన్న కొల్లేరులో ఫస్ట్ టైము, ఇప్పుడు సెకండ్ టైము. సో ఆటోలో అయితే అందరం బయలుదేరిపోయాము, ఆటో మాట్లాడుకొని వచ్చాం కదా. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి తను పార్వతి వాళ్ళ ఇల్లు అనమాట. అందరం అయితే ఇంటికి వెళ్ళిపోయాము.
తనైతే చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యింది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి చుట్టాలు ఎవరు రాకపోవడము, వాళ్ళు ఒక్కరివే ఉండడము చాలా <laughs> ఇబ్బందిగా ఉంది. అందరూ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా తర్వాత అయితే తను వదినకి పసుపు కాళ్ళకి పసుపు అవి రాసి welcome చెప్పింది. ఎందుకంటే వదినకి అమ్మవారు అది వస్తుంది కదా, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అది ఫస్ట్ టైం రావడం వదిన. అలా తన కాళ్ళకి పసుపు అవి రాసి అక్షంతలు వేయించుకొని ఆశీర్వాదం అయితే తీసుకుందనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత మా హడావిడి స్టార్ట్. ఇంకేముంది, వెళ్ళిన వెంటనే వాటర్, ఈ అక్క చెల్లెల కబుర్లు ఇవే ఉన్నాయి. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా తర్వాత మాకైతే రసన వాటరు అవి కలిపిందనమాట. ఇంకా వచ్చామని ఎగ్జైట్మెంట్లో వాళ్ళకి ఏం పెట్టాలి, ఏం తాగిపియాలి అని ఆ కంగారులోనే ఉంది అసలు.
అమ్మ ఎన్నాళ్ళకి మా ఇంట్లో దాన్ని తొల్లేదని ఏం తోచదు కదా, అందరూ గుర్తొచ్చి పిల్లలకి పిల్లలకి ఒకసారి కలిపి వేసింది.
అయ్య బాబోయ్, వెనకాల దానికి ఒక కెమెరా పట్టించారా?
యూట్యూబ్ ఛానల్ పెట్టిందంట అత్త, తీసేస్తుంది.
సాయి.
ఇక్కడ మేడం గారు వచ్చేసి మా పుట్టమ్మ సాయి అనమాట, పార్వతి కూతురు, అల్లరి చిచ్చుపిడుగు. ఇక తర్వాత రసన వాటర్ అవి తాగేసి అందరూ రిలాక్స్ అయ్యారు. మేమైతే వాళ్ళవి చిన్నప్పుడివి, పాతవి, మా సార్ వాళ్ళవి, వాళ్ళ అక్క చెల్లెలవి అందరివి ఫొటోస్ ఉన్నాయన్నమాట. సో అవైతే చూస్తున్నాము. చిన్నప్పుడివి చూస్తుంటే బాగా అనిపిస్తుంది కదా. ఇంకా అందరం ఒకటే చోట ఉండి బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇందుకే చిన్న ఇల్లులు నాకు ఇష్టం అంటాను. పెద్ద ఇల్లులు ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉండి అలా ఉంటుంది. ఇందులోని ఇప్పుడు ఏసీ ఉండడం వల్ల అయితే ఇలా ఉన్నాము. సో చిన్న ఇల్లుల్లో కూడా ఇలా ఉంటా ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి నాకు అవే ఇష్టం అనమాట. ఇంకా మధ్యాహ్నము ఆ రసన అవి తాగి అందరం పడుకున్నాం కాసేపు. ఈవినింగ్ లేచిన తర్వాత మళ్ళీ టీ, కాఫీ, వంట ప్రోగ్రాము అది అయితే మొత్తం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా వదిన వంట ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. ఇక్కడ వంట వచ్చేసి చికెను ములక్కాడ కర్రీ. ఇంకా కొంతమంది నాన్ వెజ్ తినకపోతే వాళ్ళకి టిఫిను, చట్నీ అవైతే ప్రిపేర్ చేస్తుంది అనమాట ఇప్పుడు. ఇక చికెను ములక్కాడ రెసిపీ అయితే మనం సేమ్ చికెన్ కర్రీ లాగే కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మటన్ ములక్కాడ ఇంకా బాగుంటుంది. ఇట్లా ఉల్లిపాయలు అవి మగ్గించేసి పసుపు ఉప్పు వేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిన తర్వాత చికెన్ వేసేసి ఆ చికెన్లోంచి కొంచెం వాటర్ వచ్చిన తర్వాత ఫస్ట్ మసాలా వేసింది అనమాట వదిన. అంటే మసాలా ముక్కకి అది బాగా పడుతుందంట. కొంచెం మగ్గి వాటర్ బయటకు వచ్చిన తర్వాత తను మసాలా అది యాడ్ చేసింది అనమాట. ఈ మసాలా వేసి అది కూడా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కారము అవి వేసింది. ఫస్ట్ వేయలేదు కారం. కారం వేయడం వల్ల ఏంటంటే మనకి తొందరగా అడుగంటుతుంది, మాడొస్తుంది అనమాట. అందుకని చెప్పి తర్వాత వేసింది కారము. కారం వేసి అప్పుడు ములక్కాళ్ళు వేసింది అనమాట. ములక్కాళ్ళు ఏంటంటే మనకి స్టార్టింగ్లోనే వేస్తే మొత్తం పీసులు విడిపోతాయి అనమాట. అందుకని మనకి చికెన్ ఉడకడం టైం పడుతుంది కాబట్టి లాస్ట్లో కారం వేసి, కారం వేసిన తర్వాత అప్పుడు ములక్కాడ వేసి బాగా మగ్గించేసి అప్పుడు అంటే కొంచెం మనకి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకొని ఆఫ్ చేసేసింది అనమాట. దీంతో చికెన్ ములక్కాడ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ వేడివేడిగా చికెన్ కర్రీ వండుతుంటే బయట క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఎంత ఎండ ఉందో ఈవినింగ్ అయ్యేసరికి అంత చల్లగా ఉంది. మబ్బు అది కూడా చూసారా ఎంత బాగుందో కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది. మనకి ఏసీలు అవి ఆ గాలి కన్నా ఈ గాలి చాలా రిలీఫ్ అనిపిస్తుంది, హెల్త్కి కూడా మంచిది కదా. సో బయట అయితే క్లైమేట్ సూపర్ ఉందన్నమాట. ఇంకా కాసేపు అయితే బయట అలా అలా కూర్చొని గడిపేశాము. ఇంక ఇక్కడైతే చల్లగా ఉందని చెప్పి పిల్లలు కిందికి వెళ్ళిపోయి క్రికెట్ అవి ఆడుకోవడం మొదలుపెట్టారనమాట.
ఇప్పుడు పెట్టినా కూర పెట్టినా మూత పెట్టినా.
వీడియో తీస్తున్నావా ఫోటో తీస్తున్నావా అని వచ్చేసింది. అయిపోయిందమ్మ నిద్ర? అవును, ఆడుకుంటాకి వెళ్ళావు కదా లలి.
ఆడు ఇప్పుడు బ్యాట్ వేసి కొట్టాడంట పెద్దోడు, బాల్ వేసి ఇక్కడ తగిలింది, చూసుకోలే వాళ్ళు కూడా.
విష్ణువా? అయ్యో, నేను వచ్చి నాకు కొడతానే. పాపం పిల్లల్ని అందరూ కొట్టేస్తున్నారమ్మా.
క్యూట్.
ఎవరక్కడ?
అన్నంలో వీడియో కూరలో.
ఇంకా లోపలికి వచ్చేసరికి చికెన్ కర్రీ, రైస్ అన్నీ రెడీ అయిపోయి ఉన్నాయన్నమాట. సో రెడీ అయిపోయిన తర్వాత భోంచేసి అయితే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching.